ప్లీజ్ బిగ్‌బాస్, నాకు ఇంకో ఆప్షన్ ఇవ్వండి. సుమన్ శెట్టిని కూడా ఏడిపించావు కదయ్యా. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఎమోషనల్ రైడ్స్ సాగుతోంది. తమ ఇంటి నుంచి వచ్చిన సందేశాలు, జ్ఞాపకాలు పొందాలంటే తగిన మూల్యం చెల్లించాలంటూ బిగ్ బాస్ కండిషన్ పెట్టాడు. ఇందులో భాగంగా ప్లేయర్లు అందరినీ మూడు టీంలుగా విడగొట్టి వాళ్ళలో ఒక గ్రూప్కి ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఇది పొందాలంటే బజర్ ముందుగా నొక్కాలి. దాంతోపాటు ఉన్న బ్యాటరీలో పర్సంటేజ్ బట్టి ఇతరులకి అవకాశం దొరుకుతుంది. మరి ఇందులో ఈ రోజు ఎవరికి అవకాశం వచ్చిందో చూద్దాం. బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళి కొన్ని వారాలు గడిస్తే హోమ్ సిక్, ఫ్యామిలీపై కాస్త బెంగా ఉన్నాయంటే ఓకే. కానీ సీజన్ నైన్ మొదలై రెండు వారాలే పూర్తయింది. ప్రస్తుతం మూడో వారంలోకి గేమ్ అడుగుపెట్టింది. కానీ ఇంతలోనే ఫ్యామిలీ నుంచి సందేశాలు, జ్ఞాపకాలు వచ్చాయంటూ బిగ్ బాస్ చెప్పడం, హౌస్ మేట్స్ ఎమోషనల్ అవ్వడం ఆడియన్స్ కి అంతగా కనెక్ట్ కావడం లేదు. మరీ ముఖ్యంగా రీతు చౌదరి ఎమోషనల్ అయిన ప్రతిసారి ఇదేదో యాక్టింగ్ లా కొడుతుంది. సర్లే, తాజాగా వచ్చిన ప్రోమోలో మాత్రం సుమన్ శెట్టి ఎమోషనల్ రియల్ గా కనిపించింది. లేటెస్ట్ ప్రోమోలో ముందుగా తనుజా గౌడ కన్ఫెషన్ రూమ్ కి వచ్చింది. ఇక తనకి కూడా ఇమ్ములానే మూడు ఆప్షన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. మీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మీ మేనకోడలి నుంచి లెటర్ వచ్చింది, మీ చెల్లి నుంచి ఒక ఆడియో మెసేజ్ వచ్చింది, మీకోసం హార్ట్ ఉన్న ఒక mystery white T shirt wait చేస్తుంది, దాన్ని పొందాలంటే బ్యాటరీలో యాభై శాతం తగ్గుతుంది అంటూ బిగ్ బాస్ కండిషన్ పెట్టాడు.